మా కుల సంఘాలు చేస్తున్నాయి రాజకీయం. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్టీఆర్ జిల్లా అని చెప్పి నామకరణం చేసినప్పుడు ఈ కుల సంఘాలన్నీ ఏమైనాయి? హర్షించవచ్చుగా, ఎన్టీఆర్ కమ్మాడేగా, పెద్ద కమ్మాడేగా, ఎందుకని మీరు హర్షించలా? ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కమ్మ కార్పొరేషన్ పెట్టాడు, మీరు ఎందుకని పెట్టలా? ఇదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడకుండా కొన్ని వేల మంది మహిళలకి ఇళ్ల పట్టాలు ఇచ్చాడు. కొన్ని లక్షల మంది తల్లులకి, కమ్మ తల్లులకి అమ్మఒడిచ్చాడు. కొన్ని వేల మంది కమ్మ విద్యార్థులకి వసతి దీవెన వచ్చింది, విద్యా దీవెన వచ్చింది. కొన్ని వేల మంది ఆడపడుచులకి చేదోడు పథకం ద్వారా సంవత్సరానికి పదివేలు ఇచ్చాడు. అన్నిటికంటే ముఖ్యం ఈబీసీ నేస్తం కింద కొన్ని వేల మంది కమ్మ కులస్తులు ఆడబిడ్డలు సంవత్సరానికి పదిహేను వేలు తీసుకున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని అన్యాయం చేయలేదే. ఇంతాక సోదరుడు చెప్పినట్టు అవినాష్ గారు చేసిన అభివృద్ధి ఎనిమిది వందల కోట్లు కమ్మ కాలనీల్లో చేస్తే అది ఎవరి సహకారంతో చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతోనే అది సాధ్యపడింది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ జగన్మోహన్ రెడ్డికి కానీ కమ్మద్వేషి అన్న పేరు మీరు ఆపాదించొద్దు.